Rangareddy జిల్లా మహేశ్వరం మండలం కేంద్రంలో శ్రీ శివగంగా రాజరాజేశ్వరి స్వామి ఆలయ సమీపంలో ఓ ప్రైవేట్ వెంచర్ల జేసీబీతో పనులు చేస్తుండగా వెంచర్ల శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం లభ్యమైంది. ఈ విగ్రహం పురాతన కాలం నాటిది అని ఇక్కడ స్థానిక ప్రజలు భావిస్తున్నారు. స్థానిక ప్రజలు కూడా విగ్రహం చూడటానికి పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు.
ఈరోజు శుక్రవారం రోజు మంచిగా ఉందని నాది పక్క ప్లాట్ ఉంది స్వామి. నా ప్లాట్లో పూజ చేయించుకొని ఇందులో కొంచెం స్మెల్ అది ఇది చెత్త పోసారు. ఆ చెత్తను క్లీన్ చేయడానికి జేసీబీ పెట్టినాము. ఇది పార్క్ ప్లేస్. ఈ జేసీబీ పెట్టినప్పుడు జేసీబీ పన్నుకు తగిలి వెళ్ళిందని నేను ఇంటికాడ ఫోన్ చేసారు. ఇక్కడ ఉన్నోళ్ళు వచ్చి చూసే వరకే తీసిర్రు. అయ్యప్ప స్వామి చూసిండంట, తీసి అంత పూజ చేయడం జరిగింది సార్.
అది చూసి మేము అందరం ఆశ్చర్యపోయినాం స్వామి. మొత్తం మట్టి ఉండే మన వాటర్తో క్లీన్ చేసి జరిగింది. ఇప్పుడే అయ్యప్పలు అందరూ వచ్చి ఆ విగ్రహాన్ని క్లీన్ చేసి ఆ అయ్యప్ప కృపా ప్రక్షేమం మాకు దొరికిందని మేము ఆనందపడుతున్నాము. ఎందుకంటే మా ఊళ్ళో కూడా వెంకటేశ్వర స్వామి గుడి లేదు కాబట్టి మాకు ఎంతో ఆనందంగా ఉంది. మా మహేశ్వరం ఇంత పెద్ద మండలం కూడా కాన్స్టిట్యున్సీలో మాకు వెంకటేశ్వర స్వామి విగ్రహం దొరకకుండా మాకు చాలా దేవుడి వరం లాంటిది అని అనుకుంటున్నాము. దాని సందర్భంగా ఇప్పుడే మేము పూజ చేసి మేము ఆనందపడుతున్నాము
అంటే విగ్రహం మీరు ఎప్పటిదని భావిస్తారు?
స్వామి. ఇది వెంకట పురాణ విగ్రహం అనేది భావిస్తున్నాం స్వామి. ఇది మాత్రం ఇప్పుడు మాత్రం కాదు, ఎక్కడి విగ్రహం అని కాదు అనుకుంటాము. ఆ విధంగానే మేము చదువుతూ జరిగింది కాబట్టి మాకు అదృష్టంగా భావిస్తున్నాం. మేము ఎంతో అయ్యప్ప స్వాములు ఎంతో పుణ్యం చేస్తున్నాం అని చెప్పి మేము భావిస్తున్నాం స్వామి. శరణమయ్యప్ప.
విగ్రహాన్ని మీరు ఇట్లా ఇక్కడ ఎలా గుర్తించారు?
ఇది జేసీ పెట్టి సాఫ్ చేస్తుంటే ఆ తీయడం జరిగింది. దాన్ని బట్టి ఆ ఎంబడే కొద్దిగా డ్యామేజ్ కూడా విగ్రహం లైట్ గా మనకు అది గమనించినాం. స్వామి మా స్వామి పక్కనే ఉండే, జేసీ పక్కనే ఉండే కాబట్టి చదువుతులు చూసిండు స్వామి. చూసి చాలా ఆశ్చర్యపోయింది స్వామి కూడా. అందరూ భయాందోళనకు గురైన ఫస్ట్ చూసి ఏది అనేది తీసడం జరిగినాక వెంకటేశ్వర గుడి అని మేము విగ్రహం గుర్తించడం జరిగింది. ఆ విధంగా మేము ఎంతో సంతోషపడుతున్నాం స్వామి. శరణమయ్యప్ప.
ఈ విగ్రహం.